ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలు నిలబెట్టుకోవాలనే ఆలోచనతో ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు డిక్లరేషన్ చెయ్యాలని సోనియా గాంధీ గారు తుక్కుగూడలో చెప్పడం, దాన్ని అమలు చేయడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఆరు డిక్లరేషన్ నమ్మి సోనియా గాంధీ అయితే తెలంగాణ ఇచ్చింది, అదేవిధంగా ఈ ఆరు డిక్లరేషన్ ఇందిరాగాంధీ గారు బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగానైతే సాయం చేసిందో అదే అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి సోనియా గాంధీ ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీలకు శ్రీకారం అని వాళ్ళ ఇరవై ఏడు నాడు పెట్టారు. రేపటి నుంచి కేబినెట్ నిర్ణయం జరిగిపోయింది. ఆరు డిక్లరేషన్స్ ప్రతి దగ్గర కూడా అమలు చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఇవాళ అన్ని నియోజకవర్గాలలో ప్రభుత్వం తరపు నుంచి మున్సిపల్ అధికారులు కానీ జిల్లా పరిషత్ అధికారులు గారు మీటింగ్లు పెట్టడం జరిగింది. అదేవిధంగా అంబర్పేటలో కూడా అదే పద్ధతిలో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో ఏదైతే మున్సిపల్ ఆఫీసర్స్ మేము ఎందుకు ఈ మీటింగ్ పెట్టవలసి వచ్చింది, ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకున్నది, ఆరు డిక్లరేషన్ ఏ విధంగా ఫాము నింపాలి, ఏ విధంగా మీరు కాంగ్రెస్ ఫౌండేషన్ రోజు ఒక హిస్టారికల్ డిసిషన్ తీసుకున్న Revanth రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ ఇచ్చిన ఆదేశాలు అమలు చేయడానికి వాళ్ళ ఫస్ట్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో మొదలు ఆఫీసర్ మాట్లాడాడు, మేము గతంలో లాగా వాళ్ళలాగా మా ఆలోచన లేదు, ఎన్నికలప్పుడే పార్టీ పరంగా మాట్లాడడం జరుగుతుంది, ఎన్నికలైన తర్వాత ప్రతి పేదవాడు కూడా రాజకీయాలకు అతీతంగా పిలిచే ఆనవాయితీ కొత్తగా ఒక ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడిచే సమయంలో ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు అమలు చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. అదే మీటింగ్లో మేమందరం కూడా పోయాం. అదేవిధంగా శాసనసభ్యుడు కూడా వచ్చాడు, అందరు ఉన్నారు. మేమన్నాం ఇది మొదటి ప్రోగ్రాం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి సోనియా గాంధీ ఇచ్చినటువంటి శ్రీకారం చుట్టిన కార్యక్రమంలో అందరినీ పిలిచి ఆనవాయితీ కొత్తగా గత ప్రభుత్వం పిలిచిందా లేదా అని దాని మీద బోను. గత ప్రభుత్వం ఏ ప్రోగ్రాం చేసినా ఎవరిని పిలవలేదు, కానీ మేము కొత్త ఆచారం మొదలు పెట్టాము. నేను మా ఆయన మాట్లాడుతూ నేను చెప్పాను, అయ్యా సోనియా గాంధీ గారు ఇచ్చిన ఈ అమలుకు మహిళలు వచ్చారు, పేద ప్రజలు వచ్చారు, అందరూ వచ్చారు, అన్ని పార్టీలు, బీజేపీ వచ్చింది, బీఆర్ఎస్ వచ్చింది, కాంగ్రెస్ కూడా వచ్చింది, అదేవిధంగా లెఫ్ట్ పార్టీలు కూడా వచ్చాయి.
ఆ మీటింగ్లో మేము ఏమన్నామంటే ఆరు డిక్లరేషన్ మేము తప్పనిసరిగా చేసి చూపిస్తాం, ఇచ్చిన హామీలు ఏ విధంగానైతే తెలంగాణ ఇస్తా అన్నది ఇచ్చింది తల్లి, అదేవిధంగా ఈ ఆరు డిక్లరేషన్ చేస్తామని మేము మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత శాసనసభ్యుడు కూడా మాట్లాడాడు. మేమన్నా ఆయన తర్వాత ఓడిపోయిన వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్స్ కానీ అందరికీ కూడా అవకాశం ఇస్తామని చెప్పడం జరిగింది. ఆయన మాట్లాడి ఎప్పుడైతే రోహిన్ రెడ్డి మాట్లాడడం మొదలు పెట్టంగానే ఆయన డయాస్ వదిలేసి వెళ్ళిపోయి స్లోగన్స్ పెట్టడం అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది? పేద ప్రజలకు, బడుగు బలైన వర్గాలకు ఏది కూడా న్యాయం జరగొద్దా? ప్రజలకు మేము అందిస్తామన్నాము, ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేస్తున్నామన్నాము, బైకాట్ చేయడం, స్లోగన్లు పెట్టడం జరిగింది. ఇంతకంటే అన్యాయం ఉన్నదా చెప్పండి? ప్రభుత్వం మీరే అంటున్నారు, మీరు ఆరు డిక్లరేషన్ ఎప్పుడు చేస్తారు? అయిపోయింది, వచ్చి నెల కూడా కాలేదు మా ప్రభుత్వం, అప్పుడే మేము మొదలు పెడుతుంటే ఈ కొత్త కార్యక్రమం ఏమిటి అనేది నాకు అర్థం. అంటే వీళ్ళ ఆలోచన పేద ప్రజలకు ఏది ముట్టొద్దు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు అట్లనే ఉండాలి, పేదరికంలోనే మెరగాలి, తిండికి లేవుదు, ఉద్యోగాలు లేవు, ఇవన్నీ కూడా మేము ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి పెట్టిన సభలో గొడవ చేయడం ఏంటి, బైకాట్ చేసి వెళ్ళిపోవడం ఏంటంటే ఇది కొత్త ఆనవాయితీ అయింది. అంటే ప్రభుత్వం చేసే ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకునే అధికారం మాకు లేదా అని నేను అడుగుతున్నా. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, అయ్యా బీఆర్ఎస్ నాయకులను అడుగుతున్నా, మీరు టూ బెడ్రూమ్లో కానీ ఏది దళిత బంధులో కానీ ఏ కార్యక్రమంలో మమ్మల్ని ఎన్నడూ కూడా ఇన్వైట్ చేయలే. అదే మేము బైకాట్ చేసిన అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్ బీజేపీ వాళ్ళు మాట్లాడారు, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ అయినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు బైకాట్ చేశారు. అంటే ఇది ఏ శుభ ఏమి సంకేతం ఇస్తున్నారు వీళ్ళు? అంటే ఈ ఆరు డిక్లరేషన్ వేస్తే కాంగ్రెస్ కు మంచి పేరు వస్తుంది, మా మనుగడ దెబ్బతింటది అన్నదే వీళ్ళ ఉద్దేశం అని నేను అడుగుతున్నా. మేమేం తప్పు చేయలే, నిన్ను మాట్లాడించినావు, మరి నువ్వు నేను మాట్లాడినాక తర్వాత నువ్వు మాట్లాడకుండా వెళ్ళిపోతే అది వేరు, నువ్వు మాట్లాడతావు మాట్లాడి వెళ్ళిపోతావా? ఇది ఎక్కడ సరిగ్గా నాకు అర్థం కాదు. ప్రజలను ఇంకా తీసుకెళ్ళిపోతున్నారు, మళ్ళీ పోయిన వాళ్ళు మళ్ళీ వచ్చిండ్రు, అయ్యా మేము తప్పనిసరి మాకు తెలియదు, ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు, మేము తప్పనిసరిగా ఇరవై ఎనిమిది నుంచి ఆరో తేదీన ఇంటి దగ్గరనే ఉండి ప్రభుత్వం ఏదైతే డిక్లరేషన్ చేసిందో దాన్ని అమలు చేయడానికి మా పేర్లు రాయించుకుంటాం, మేము ఎక్కడెక్కడో ఆరు డివిజన్లలో తప్పనిసరిగా వస్తున్నారు, అందరికి కూడా ఇది ఉపయోగపడే కార్యక్రమం. ఇచ్చిన హామీలు అన్ని నిలబెట్టుకోవడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది. అది సోనియా గాంధీ డైరెక్షను. అందులో Revanth రెడ్డి అదే డిప్యూటీ స్పీకర్ డిప్యూటీ సీఎం అయినట్టు BhattiVikramarka క్యాబినెట్ లో నిర్ణయం తీసుకొని ఇవాళనే చెప్పడం జరిగింది. అదే రోజు ఒక శాసనసభ్యుడిగా ఉండి ఈ కార్యక్రమాన్ని బైకాట్ చేయడం ఉద్దేశం ఏమిటంటే వీళ్ళకి పేద ప్రజల మీద ఆలోచన లేదు, పేద ప్రజలకు ఏమి ఇవ్వద్దు, కాంగ్రెస్ వాళ్ళు చేస్తే దానికి మంచి పేరు వస్తుందన్న ఉద్దేశంతో వీళ్ళు బైకాట్ చేశారు. ఆ తర్వాత రోహిన్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు స్లోగన్లు పెడతారు, మీటింగ్ నుంచి బైకాట్ చేస్తారు. అయినా మేము మీటింగ్ నడిపించినాం. లాస్ట్లో ఎవరు బీజేపీ కౌన్సిలర్లు మాట్లాడారు. అదేవిధంగా గతంలో బీఆర్ఎస్లో ఉన్న ఏదైతే కార్పొరేటర్ ఇవాళ వాళ్ళు కూడా ఇవాళ మాట్లాడడం జరిగింది. అంటే ఇది అప్రజాస్వామికంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవద్దు అనేది వీళ్ళ ఉద్దేశం. ఇంకో పక్క రోజు స్టేట్మెంట్, మీరు ఎప్పుడు చేస్తారు, ఆరు డిక్లరేషన్ సాధ్యం సాధ్యం కాదు, మీరు డబ్బులు ఎక్కడికి వెళ్ళి వస్తాయి, మీకెందుకురా బాబు మేము చేస్తూ అంటున్నాం, చేసేది చూడు, చేయనప్పుడు నువ్వు అడుగు, మేము వంద రోజులలో ఫినిష్ చేస్తామని శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఏది రెవెన్యూ మినిస్టర్. అదేవిధంగా ధరణి ఇష్యూ కూడా మేము బయటికి పెడతామని అంటున్నారు. పేద ప్రజలకు ఇచ్చిన ఇందిరాగాంధీ భూములు కూడా మీరు లాగేసుకుంటున్నారు, అసైన్ భూములు తీసేసుకుంటున్నారు. ఆనాడు దున్నేవాడికే భూమి అని స్లోగన్స్ పెడితే ఆనాడు దున్నేవాడికి కూడా ఇందిరాగాంధీ గారు భూములు ఇచ్చిండ్రు. ఆ భూములు కూడా మళ్ళీ దొరల పాలన. ధరణి అనగానే ధనవంతులకు న్యాయం జరిగే ప్రోగ్రాం ఇది. ఇది మేము పేద ప్రజలకు మా ఉద్దేశమే. సోనియా గాంధీ కానీ ఇందిరాగాంధీ నుంచి రాజీవ్ గాంధీ వరకు మా సామాజిక న్యాయం గురించి పోట్లాడే పార్టీ. తప్పనిసరిగా ఈ ఆరు డిక్లరేషన్ మేము అమలు చేయడానికి మొదలు పెట్టాం, తప్పనిసరిగా అమలు చేసి చూపిస్తాం. అది నిరుద్యోగ సమస్య కానీ, అదేవిధంగా మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు కానీ, ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ, అన్ని విధాలుగా. అందులో మొదలే బస్సులలో మహిళలకు ఫ్రీ సర్వీస్ కూడా వాళ్ళకు ఒక్క పైసా లేకుండా వాళ్ళు ట్రావెల్ చేసే అవకాశం కల్పించిన ఏకైక ప్రభుత్వం అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందిరాగాంధీ ఆలోచన కోడలుగా ఆమె ఇంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి దీన్ని సరి తప్పనిసరిగా మేము అమలు చేసి తీరుతాం. ఇది కేవలం బీఆర్ఎస్ వాళ్లకు ఇది సరిపోతలేదు, కాంగ్రెస్ కు మంచి పేరు వస్తుంది. అదేవిధంగా నిన్నటి వరకు ప్రగతి భవన్లో ఎవరు పోయే అవకాశమే లేదు. కట్టి మూడు నాలుగు నాలుగైదు ఏండ్లయింది, ఒక్కడు కూడా లోపలికి పోలే. Revanth రెడ్డి రావడంతో ఈ ప్రగతి భవన్ కూడా ప్రజాభవన్గా చేశాడు, అది కూడా మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ చేశాడు. అదేవిధంగా ఇవాళ సెక్రటరియట్ కూడా ప్రతి ఒక్కరు కూడా పోయే అవకాశం ఉంది, తన ప్రాబ్లం చెప్పుకునే అవకాశం ఉంది. ప్రతి రెండు రోజులు, వారానికి రెండు రోజులు ప్రజల సమస్యలు కూడా తెలుసుకుంటున్నాం. ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన, బడుగు బలైన వర్గాల పక్షాన పోరాడడానికి, వారికి న్యాయం చేయడానికే పూనుకున్నాం. కాబట్టి ఈ సభలో కావాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే బైకాట్ చేయడం దాన్ని నేను ఖండిస్తున్నా. ఇలాంటి వాతావరణాన్ని సృష్టించొద్దు. ప్రజలకు హామీలు ఇచ్చిన ఇంప్లిమెంట్ చేస్తే అది ప్రజలు లాభపడతారా, పేదవాడు లాభపడతాడా? అంటే మీకు ఉద్దేశం ఏమిటంటే ఒకటే వాళ్ళ ఆలోచన, కాంగ్రెస్ అధికారంలో రావడంతో అన్ని ఇంప్లిమెంట్ మీరు ఎప్పుడైనా చేసిండ్రా? ఇంటికో ఉద్యోగం ఇచ్చిండ్రా? ఇయ్యలే. అదేవిధంగా మూడు ఎకరాల భూమి ఇచ్చిండ్రా? ఏది ఇయ్యలే. మేము రావడంతో ఈ పదేళ్ళు రావడంతో ఫస్ట్ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కనుక దీన్ని ప్రజలందరూ కూడా తను ఏది ఇంటింటికి వస్తారు, వాళ్ళ అప్లికేషన్స్ అన్ని నింపండి, ఇవ్వండి. అదేవిధంగా రేషన్ కార్డు, అదేవిధంగా వైట్ రేషన్ కార్డు, అదేవిధంగా ఏది ఆధార్ కార్డు రెండు చూయించేస్తే తప్పనిసరిగా వారికి న్యాయం జరుగుతుందని మీడియా ద్వారా చెప్తున్నారు. ఎందుకంటే ఇవాళ ఒక కొత్త వాతావరణం సృష్టించింది కాబట్టి యాజ్ సీనియర్ నాయకుడిగా నా డ్యూటీ తప్పనిసరిగా ప్రజలకు తెలియాలి, ప్రజలు తెలుసుకోవాలి. వాళ్లకు ప్రభుత్వం ఇచ్చే లాభాలు తీసుకోండి, మీరు బాగుపడండి, అప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. అదేవిధంగా రోహిన్ రెడ్డి అక్కడ జిల్లా అధ్యక్షుడు మొన్న పోటీ చేశాడు, ఆయనకు కూడా మాట్లాడనీయకుండా స్లోగన్స్ కూడా పెట్టారు, వారు కూడా రెండు మాటలు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రజాపాలన ప్రిపరేటరీ మీటింగ్ కోసము అంబర్పేట్ మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో అందరిని కూడా పిలవడం జరిగింది. దానిలో భాగంగా ఏ విధంగానైతే ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రో అందరినీ పిలిచి సలహా సూచనలు తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పేసి ఏ విధంగానైతే ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రో దానిలో భాగంగానే అక్కడ అధికారులు అందరూ కూడా పొలిటికల్ పార్టీస్ నుంచి ప్రతినిధులను అందరినీ కూడా పిలిచిండ్రు. పెద్దలు హనుమంతరావు గారితో పాటు నేను కూడా పోయినాను. అక్కడ అందరు మాట్లాడుతున్నారు, వాళ్ళు వాళ్ళ సూచనలు ఇస్తున్నారు, విధి విధానాలు ఏమున్నాయి అనేది అధికారులు వాళ్ళు చెప్తారు. దాని ప్రకారము నాయకులందరూ కూడా ప్రభుత్వ అధికారులతోటి ప్రజలని సమన్వయం చేసుకుంటూ మనము ఈ సిక్స్ గ్యారెంటీ కార్డ్స్ ప్రతి ఒక్క బెనిఫిషియరీకి అందే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి పెద్దలు హనుమంతరావు గారు కూడా చెప్పిండ్రు. తర్వాత స్థానిక ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు మాట్లాడుతూ ఈ బెనిఫిషరీస్ అందరికి కూడా white ration card, Aadhaar card రెండు కూడా ప్రామాణికంగా తీసుకోవాలని చెప్పేసి ఏదైతే అధికారులు చెప్తున్నారో మేము అధికారంలో ఉన్న పది సంవత్సరాల నుంచి మేము కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు అనే విధంగా ఆయన చాలా మందికి రేషన్ కార్డులు లేవు కాబట్టి రేషన్ కార్డ్స్ని మీరు ప్రామాణికంగా తీసుకోవద్దని చెప్పి ఆయన సూచన ఇచ్చిండు. కానీ ఆయన మర్చిపోయింది ఏంటనంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు కొత్త రేషన్ కార్డులు కూడా వస్తాయని చెప్పిండ్రు, ఆధార్ కార్డు కూడా తీసుకుంటున్నారు. సో అధికారులు ఏందనేది వాళ్ళు సూచనలు ఇస్తారు, దాని ప్రకారము బెనిఫిషరీస్కి అందరికి కూడా వాళ్ళకి రావాల్సిన పథకాలన్నీ కూడా వాళ్ళ ఇంటింటికి వస్తాయనే విధంగా అధికారులు కూడా చెప్పారు. సో దానిలో భాగంగానే కాలేరు వెంకటేష్ గారు మాట్లాడిన తర్వాత నేను మైక్ తీసుకుంటే ఆయన ఇది ప్రభుత్వ ప్రోగ్రాము, దీంట్లో వేరే వాళ్ళు ఎవరు మాట్లాడొద్దు, నేనే మాట్లాడతా అంటే ఆయన ఇంకా అధికారంలో ఉన్నా అనుకుంటున్నాడు. ఆయన మర్చిపోయింది ఏంటనంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల పాలన, ప్రజలందరూ కూడా ఇక్కడ పాలకులే అనే నినాదంతో ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సలహా సూచనలు ఇవ్వచ్చు. అక్కడ మేము ఇనాగ్రేషన్కి పోలేదు, లేకపోతే ఆయన అధికారంలో ఏం గుంజుకుంటలేము ఆయనది. అక్కడ మేము కూడా పోయి మా సలహా సూచనల కోసము అందరికి కూడా, ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ పథకాలన్నీ కూడా వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చిండ్రు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా కూడా అన్ని బెనిఫిషరీ ఏవైతే సిక్స్ గ్యారెంటీ కార్డ్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా బెనిఫిషరీస్కి అర్హులైన అందరికి కూడా వచ్చే విధంగా మేము అందరం కూడా పార్టీలకు అతీతంగా మేము సమన్వయం చేసి ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ అధికారుల దగ్గర తీసుకుపోయి వాళ్ళకి రావాల్సిన కాంగ్రెస్ నుంచి ఏదైతే పథకాలు వస్తాయో అవన్నీ కూడా వాళ్ళకి అందే విధంగా మేము ముందుకు పోదామని మేము పోతుంటే ఆయన నేను బైకాట్ చేస్తా స్లోగన్స్ ఇస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ పదేళ్ళ వాళ్ళ పరిపాలనలో వాళ్ళు ఏం చేయలేదు. మేము రాగానే షురు చేసినాం కదా, రెండు గ్యారంటీ కార్డులు ఆల్రెడీ ఇచ్చినాము, వంద రోజులలో ఇచ్చే ఈ ఆరు గ్యారంటీ కార్డులు కంప్లీట్ చేస్తామంటే వాళ్ళ మనుగడ ఉండదని చెప్పే ఉద్దేశంతో ఆయన ఏదో తోతిరితోటి సృష్టించేసి అక్కడి నుంచి పోదామనే ఉద్దేశంతో కాలే వెంకటేష్ గారు బైకాట్ చేసి తర్వాత వెళ్ళిపోయారు. ఆయన నెంబర్ ఒక్కరు కూడా పోలే, ప్రజలందరూ కూడా మళ్ళీ తిరిగి వచ్చారు. మాకు ఇస్తాన స్కీములు కూడా టీఆర్ఎస్ వాళ్ళు ఇయ్యనిస్తలేరు, వాళ్ళు ఉన్న రోజులు కూడా మాకు ఇయ్యలేదు, ఇప్పుడు మీరు ఇస్తానే కూడా ఇయ్యనిస్తలేరు. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఇచ్చి చూపిస్తున్నారు. ఆల్రెడీ ఆర్టీసీ బస్సులో మాకు ఫ్రీ బా ఇచ్చిందని చెప్పి మహిళలందరూ కూడా ఆల్రెడీ అక్కడ జేజేలు కొడుతున్నారు పెద్దలు హనుమంతరావు గారు మాట్లాడినప్పుడు. అదే విధంగా ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఆల్రెడీ మనం ఆల్రెడీ ప్రజలకు ఇస్తున్నాం, అవి కూడా అందరు కూడా ముందుకు వచ్చి తీసుకుంటుంటే వీళ్ళు ఇచ్చేది పోగా వాళ్ళు ఇన్ని రోజుల నుంచి వాళ్ళు ఇచ్చేది లేనిది మేము ఇస్తుంటే వీళ్ళకి అందరికి కూడా కడుపులో మండుతున్నది, లేకపోతే వీళ్ళకి అందరికి కూడా అక్కసు బయట పడుతున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరు తారీఖు వరకు ప్రతి నియోజకవర్గంలో ప్రతి వార్డులో ఒక ప్రజా వేదిక ఉంటుంది, ప్రజా సభలు ఉంటాయి. అక్కడ గ్రామాల్లో అయితే గ్రామ సభలు ఉంటాయి, హైదరాబాద్లో అయితే వార్డులలో సభలు ఉంటాయి. ఆ సభలలో మీకు అందరికి కూడా మీకు అప్లికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఒక్కొక్క వార్డులో అధికారులందరూ కూడా ఒక పాయింట్స్ పెట్టారు. ఆ పాయింట్స్లకు వచ్చిన తర్వాత మీ అప్లికేషన్స్ అన్ని తీసుకొచ్చి అక్కడ వార్డ్ ఆఫీసులలో, అక్కడ వార్డ్ సెంటర్లలో మీరు ఇచ్చేస్తే అవన్నీ కూడా ప్రభుత్వం మళ్ళీ కలెక్ట్ చేసుకొని మీకు ఏ ఏ పథకాలకు మీరు అర్హులు ఉన్నారో దాంట్లో మీరు టిక్ పెట్టాలి. దాంతోపాటు మీకు ఒక ration card, Aadhaar card xerox copies, మీ ఫొటోస్ ఇవ్వాల్సి ఉంటుంటుంది. కాబట్టి అధికారులు అన్ని కూడా మీకు వివరిస్తారు. దాంట్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు, BhattiVikramarka గారు ఏ విధంగానైతే సోనియా గాంధీ ఆదేశాల మేరకు వాగ్దానం చేసిండ్రో ఆ పథకాలన్నీ కూడా మీకు చేరే విధంగా మేము అందరం కూడా ఒక కార్యకర్తలు లేక ఒక సేవకులు లేక మీ దగ్గరకు వస్తాము. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే, మీకు అప్లికేషన్ ఫామ్స్ ఏమైనా నింపడానికి కూడా ఇబ్బందులు ఉన్నా కానీ కూడా మా కార్యకర్తలు కూడా మీకు అందరికి అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరు తారీఖు వరకు జరిగే ఈ ప్రజాపాలన మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి అందరు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటారు.
అదేవిధంగా నూట ముప్పై ఎనిమిదవ కాంగ్రెస్ ఫౌండేషన్ డేకు ప్రతి సోదరుడు ప్రతి ఇంటి దగ్గర కానీ మహిళలు కానీ ఏది కాంగ్రెస్ జెండా ఎగిరేయాలి, అందరికీ చెప్పాలి. ఇది జాతీయ జెండా, ఏది ఫౌండేషన్ డే, ఇది కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద పెట్టింది. ప్రజల పక్షాన ఉంటూ ఈనాటి కూడా ప్రజల పక్షాన చేస్తుందని ప్రతి ఒక్కరు కూడా ఈ ఇది ఫౌండేషన్ డేను అందరూ కూడా ఉపయోగించుకోవాలని ప్రతి కార్యకర్త కూడా ఈ సిక్స్త్ డిక్లరేషన్ ఇంటింటికి తిరిగి వాళ్ళను నామోదు చేసుకునేందుకు ప్రయత్నం చేస్తే మీ లీడర్షిప్ పెరుగుతుంది, ప్రజలు కూడా మీ మీద నమ్మిక పెరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు మాకు న్యాయం చేస్తుండ్రు అనేది వాళ్ళకు కూడా అభిప్రాయం ఏర్పడుతుందని చెప్తూ మా మిత్రుడు కోదండ రెడ్డి గారు రెండు నిమిషాలు మాట్లాడు.
సరే, నేను హనుమంతరావు గారు రేపటి నుంచి నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులంతా రేపటి ఏర్పాట్ల గురించి ఒక రోజు ముందే ప్రజలకు అందరికీ తెలియజేసే విధంగా ఈరోజు సమావేశం పెడితే హనుమంతరావు గారు స్వయంగా ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ప్రజలకు అందాలనే ఒక ఆలోచనతో అక్కడి నుంచి పోటీ చేసిన రోహిన్ రెడ్డి ఇద్దరు వెళ్ళిన మాట హనుమంతరావు చాలా వివరంగా చెప్పిండ్రు. నేను మీడియాతో మనవి చేసేది ఏంటంటే, డిసెంబర్ మూడవ తేదీన ఫలితాలు వచ్చినాయి. ఏడవ తేదీన నూతన ప్రభుత్వం ఏర్పడ్డది. ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారితో పాటు కొందరు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. మళ్ళీ వెంటనే శాసనసభ కూడా పెట్టడం జరిగింది. శాసనసభ సమావేశాలలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ పదేండ్ల పరిపాలనలో ఏ విధంగా క్రమశిక్షణ తప్పి అప్పుల పాలు చేసిన ఈ రాష్ట్రం ఏ ఏ రంగాలలో ఏ విధంగా అప్పులు చేసింది అని ప్రజా ప్రజలకు తెలియ తెలియజేయడానికి ఒక వైట్ పేపరు, అది బయట పెట్టలే, శాసనసభలోనే ప్రతిపక్ష పార్టీలు కూడా మాట్లాడే అవకాశం ఇచ్చి ఒక ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు పెడితే దాన్ని కూడా జీ జీర్ణించుకోలేదండి. కేవలం కేటీఆర్ గారు, హరీశ్వరరావు గారు ఆ రోజు నుంచే మొదలుపెట్టిండ్రు ప్రభుత్వానికి వ్యతిరేకమైన మాటలు. ఆ విధంగా కొనసాగుతూ ఒక మంచి కార్యక్రమం, ఆరు కార్యక్రమాలు ఆర్థిక కార్యక్రమాలు ప్రజల ముందుకు పోతే ఆ నియోజకవర్గం నుంచి ఎంపికైన ఒక బాధ్యత గల బీఆర్ఎస్ ఎమ్మెల్యే తన వరకు మాట్లాడి బయటికి వెళ్ళి ఇషారాలు చేసి గొడవ చేయడం, ప్రజలకు అందుబాటు అందకుండా చేయడం అనేది నిజంగా ఇది ప్రజలు గ్రహి గ్రహించాలి. ఏదేమైనా కూడా మొత్తం రాష్ట్రంలో ఒక ప్లాన్ ప్రకారంగా కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి కేటీఆర్ గారు, హరీశ్వరరావు గారు, మళ్ళీ ఈరోజు అంబర్పేట శాసనసభ్యుడు అదే కోవలో అదే దారిలో నడుస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం Revanth రెడ్డి గారి అధ్యక్షతన అందరూ కూడా ఒక అకుంఠిత దీక్షతో కార్యకర్తలు కూడా పనిచేస్తున్నారు. కాబట్టి మీరు ఎన్ని ఆటలాడినా, ఎన్ని డ్రామాలు చేసినా ప్రజలకు అందే కార్యక్రమాల గురించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఇది ప్రజా పరిపాలన ఇది అనే మాట దాన్ని సార్థకం చేసుకోవడానికి ఐదు సంవత్సరాలు ప్రభుత్వం పనిచేస్తుంది.
Thank you. ఏమండి చూడండి, పార్లమెంట్ ఎన్నికలప్పుడు మాట్లాడదాం. ఇవాళ జరిగిన సన్నివేశం చెప్తా, మళ్ళీ నువ్వు రేపు అడిగితే వేరే చెప్తా. నమస్తే.